హాయ్ ఫ్రెండ్స్, నేను గణపవరం వచ్చానండి చెరువు దగ్గర లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువులో ఒక లేడీస్ పడవలో దిగి రొయ్యలకి మేత ఎలా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఎంత ధైర్యంగా పడవ మీద నుంచుని మేత వేస్తున్నారండి. నీటిలో దిగాలంటేనే భయపడతారు లేడీస్, అటువంటిది చిన్న పడవ మీద నుంచుని చూడండి ఆల్ రౌండ్ తిరుగుతున్నారు. ఆ వీడియో షార్ట్ వీడియోలో పెట్టానండి, చిన్న బిట్టు. చూడండి ఫ్రెండ్స్, వస్తున్నారండి ఇటువైపు నుంచి వెళ్ళి అలా ఆల్ రౌండ్ వేసుకుంటూ వస్తున్నారు. చూడండి, సెంటర్లో నరం తోడు ఉంటుంది. ఆ నరం చేత్తో పట్టుకుని లాగుతుంటే పడవ ఇలా ముందుకే వస్తుందండి.
అదే చేస్తున్నా ఇప్పుడు
ఆ నరం పట్టుకుని పడవ మీద నుంచుని మేత వేయడం అంటే లేడీస్ చాలా గ్రేట్ అండి. ఎంత ధైర్యం, ధైర్యాన్ని మించుకోవచ్చు ఫ్రెండ్స్.
అమ్మాయికి. ఆ?
మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పు.
Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాం ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, వస్తున్నారు.